తెలంగాణ రాష్ట్రం రాకముందు సమైక్య పాలనలో బీసీ బిడ్డలు చదువుకుందామంటే కూడా చదువునీయకుండా ప్రభుత్వాలు కులవృత్తులకే పరిమితం చేయడం వలన బీసీలలో చదువుకుందామని తపన ఉండడంగా చదివించే ప్రభుత్వాలు లేక చదువుకోలేకపోయారు. అందుకే తెలంగాణ రాష్ట్రం రాకముందు ఈ రాష్ట్రంలో కేవలం గురుకులాలు, బీసీ గురుకులాలు కేవలము 19 గురుకులాలు మాత్రమే ఉండే. అందులో 7,500 మంది విద్యార్థులు మాత్రమే చదువుకున్నారు. అంతకన్నా ఎక్కువ బిడ్డలు చదివించే పరిస్థితి లేదు. తద్వారా విద్యకు దూరంగా ఉండే బీసీ బిడ్డలు. అందుకే గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ బీసీ బిడ్డలు చదివిస్తే మట్టిలో మాణిక్యాలు వెళ్తాయని చెప్పేసి ఈ యొక్క రాష్ట్ర భవిష్యత్తు బీసీ బిడ్డలు ఉంటారని చెప్పేసి భావించు. అందుకే 19 గురుకులాలను ఈరోజు 327 గురుకులాలను బీసీ గురుకులాలు చేయడము, తద్వారా ఈ 327 గురుకులాల్లో 1,65,800 మంది విద్యార్థులు ఈరోజు చదువుతున్నారు. 10 సంవత్సరాల కేసీఆర్ పరిపాలనలో ఎక్కడ ఇబ్బంది లేక తల్లిదండ్రులంగా కులవృత్తులు బంద్ చేసి తన బిడ్డలను ఈరోజు స్కూళ్ళకు పంపించిన పరిస్థితి ఉండే. కానీ ఈరోజు ఒక బీసీ బిడ్డగా బాధపడుతున్న మా బీసీ విద్యార్థులు ఈ హాస్టల్ చూస్తే ఆ 10 సంవత్సరాలు ఎలా ఉండే పిల్లలు సంతోషంగా ఉండే చెప్తున్నారు వాళ్ళు. కానీ ఇప్పుడున్న 8-9 నెలల లోపల ఒకటేసారి ఈ వ్యవస్థను నిర్వీర్యం చేయడం జరిగింది. ఈరోజు డైట్ ఛార్జీలు లేవు, ఈరోజు కాస్మెటిక్ ఛార్జీలు రాలేదు. పిల్లలు కూడా మీరున్నప్పుడు ప్లేట్లు ఇచ్చిండ్రు, మనకు ట్రాక్ డ్రెస్సులు ఇచ్చిండ్రు, బ్యాగులు ఇచ్చిండ్రు, కానీ ఇప్పుడు ఏమి వచ్చే పరిస్థితి లేదు. అంటే బీసీలను మళ్ళీ విద్యకు దూరం చేసే ప్రయత్నం చేస్తున్నారు. మేమే దానికి చైర్మన్, ఆ రోజు చైర్మన్ అప్పుడు మేము ఒక భయంతో పనిచేసాం. ఎక్కడ బీసీ బిడ్డలు ఒక బిడ్డ కూడా డ్రాప్ అవుట్ కావద్దని చెప్పేసి భయంతో పనిచేసినాం. 3 నెలలకోసారి హైదరాబాద్లో సమీక్షలు పెట్టాం, ఆర్సీఓలతో సమీక్షలు పెట్టాము, వార్డులతో సమీక్షలు పెట్టాము, ప్రిన్సిపాల్తో సమీక్ష పెట్టాము. అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ వెను వెంటనే అక్కడనే శాంక్షన్ చేసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు దానికి గ్రీన్ ఛానల్ ఇచ్చి అక్కడక్కడ శాంక్షన్ చేసుకొని ప్రజలకు ఈరోజు ఇంటికన్నా ముఖ్యము బీసీ హాస్టల్ అని చెప్పేసి ఉండే పరిస్థితి ఈరోజు కుప్పకూలే పరిస్థితికి వచ్చింది. ఈరోజు ఇట్లయితే పిల్లలు పంపిస్తారా తల్లిదండ్రులు? పిల్లలు చదువుకోగలుగుతారా? అందుకే మేము ఒకటే చెప్తున్నాను, ఎక్కడ శాఖకు ఈరోజు శాఖ మంత్రి గారు కానీ ప్రభుత్వం కానీ ఇక్కడ మీటింగ్లు పెట్టుకున్న పరిస్థితి లేదు, రివ్యూ చేసే పరిస్థితి లేదు, పిల్లల పరిస్థితి ఇచ్చే పరిస్థితి లేదు. ఇట్లయితే మా బీసీలందరూ కూడా డెఫినెట్గా మా బిడ్డల భవిష్యత్తు అంధకారం అవుతుంది కాబట్టి మేము పోరాటం చేయక తప్పదు. అందుకే ఇప్పటికి ఇమ్మీడియట్గా అయినా ప్రభుత్వం స్పందించండి, రివ్యూ మీటింగ్ పెట్టండి, పిల్లలకు గ్రీన్ ఛానల్ అందియండి, పిల్లలు ఎంకరేజ్ చేసుకోండి, విద్యను కూడా నిర్మితం చేయకుండా. తద్వారా బీసీలకు గతంలో తెలంగాణ రాష్ట్రానికి ఎలా అన్యాయం జరిగిందో అలాగే వాళ్ళు అన్యాయం చేసే ప్రయత్నం ఉన్నాం కాబట్టి ఒక బీసీ బిడ్డగా, ఒక బీసీ జాతి బిడ్డలుగా డెఫినెట్గా పోరాడుతుంది. ప్రభుత్వం ఇప్పటికే మేల్కొల్వండి. పిల్లల భవిష్యత్తు అంధాకారమయ్యే పరిస్థితి వచ్చింది. ఒకవైపు స్నేక్ బైట్స్ అవుతున్నాయి, ఒకవైపు ర్యాపిడ్ బైట్స్ అవుతున్నాయి, ఒకవైపు విషాహారం అవుతున్నది. పిల్లల చావుకు ఎవరు కారణం అంటున్నాం. మేము భయంతో పనిచేసాం. ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ అయినా ప్రభుత్వం అలర్ట్గా ఉండే. కానీ ఈరోజు ఇంత యాక్సిడెంట్ అయినా, ఇన్ని స్నేక్ బైట్స్ అయినా, ఇంత మరణాలు అయినా కూడా ప్రభుత్వానికి ఇంత చీమగుట్టినట్టు అయితే కాబట్టి ఇప్పటికే ప్రభుత్వం స్పందించండి. పిల్లల భవిష్యత్తుతో ఆటలాడుకోకండి. పిల్లల భవిష్యత్తును మీరు బంగారు చేసేందుకు మీరున్న లేకుంటే డెఫినెట్గా రేపు రాబోయే కాలంలో బీఆర్ఎస్ పార్టీ పిల్లల పక్షాన, బీసీ పిల్లల పక్షాన పోరాటం చేస్తుంది.
పోదాం దాన్ని మాట్లాడదాం. వాళ్ళిద్దరు మాట్లాడారు కదా, రిలీజ్ చేస్తారా వాళ్ళకి ఇచ్చేస్తారా? నువ్వు రిలీజ్ చేయి. విషాహారం తిని.
విషాహారం తిని తెలంగాణలో ఆసుపత్రుల పాలైన విద్యార్థుల సంఖ్య 715.
710 15.
ఇప్పటి వరకు 23 సంఘటనలు జరిగినాయి. దయచేసి ఇది మీడియా వాళ్లకు మరి అందజేస్తున్నా. దయచేసి దీని గురించి తల్లిదండ్రుల లోపల మరి దీనికి అవేర్నెస్ రావాలి. ప్రభుత్వం మనం మంచిగా పిల్లలు బతుకుతారు, బాగా చదువుకుంటారు, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని పంపిస్తే ఇలా విషాహారం సంఘటనల వల్ల వాటి బారిన పడ్డ విద్యార్థుల సంఖ్య 715, 23 సంఘటనలు జరిగాయి. అది మీడియా వాళ్ళకు దయచేసి రిలీజ్ చేస్తున్నా, మీరు కాపీలు తీసుకోండి.